హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుందని చూసుకోవచ్చు. Jubilee Hills, Banjara Hills, Madhapur, Hitech City, Motinagar, Borabanda, Essar Nagar, Ameerpet, Panjagutta ఏరియాలో అయితే భారీ వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు. వాతావరణ శాఖ ముందే హెచ్చరించింది, వచ్చే 3 రోజుల పాటు హైదరాబాద్ తో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. వాతావరణ శాఖ చెప్పిన విధంగానైతే హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు. 12, 13, 14 తేదీలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. భారీ వర్షాల నేపథ్యంలో అయితే జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, హైడ్రా కావచ్చు అప్రమత్తమైంది. ఎందుకంటే ఈ భారీ వర్షంతో అయితే చాలా చోట్ల నీళ్లు నిలిచిపోయే అవకాశం ఉంది. సిటీలో 144 వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. అయితే ఎప్పటికప్పుడు మాన్సూన్ టీమ్స్ అయితే అక్కడ అప్డేట్ చేస్తున్నాయి. ఎందుకంటే వాతావరణ శాఖ ఇప్పటికే జిహెచ్ఎంసీకి అలాగే హైడ్రాకి సమాచారం ఇచ్చింది. ఏ ఏరియాలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైడ్రాకి అయితే ఇప్పటికే ఇన్ఫర్మేషన్ చేసింది. హైడ్రా కూడా ప్రజలను అప్రమత్తం చేసింది. ఇప్పటికే చాలా మంది ప్రజలకు కూడా హైడ్రా మెసేజ్ చేసింది, ఈ ప్రాంతంలో వర్షం కురుస్తుంది. ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. అయితే ఈ వర్షాలు 2-3 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. అయితే అత్యంత భారీ వర్షాలు కానప్పటికీ కూడా 5-6 సెంటీమీటర్ల మేరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ఈ 12, 13, 14 తేదీలో అయితే ఇంకా ఎక్కువ వర్ష తీవ్రత ఎక్కువ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది.